అమర్సింగ్ చమ్కీలా ఈ పేరు వింటేనే పంజాబ్ లో ఎప్పటికీ లెజెండరీ సింగర్ అంటారు మీరు యూట్యూబ్ లో అమర్ సింగ్ చమ్కీలా సాంగ్స్ అని వీడియోలు అంటారు అలాగే ఈ అమర్ సింగ్ కూడా అంతే అతని జీవితం మెరుపులా సాగింది ఎంత వేగంగా పంజాబ్ ను తన గానంతో సంగీతంతో ఉర్రుత లొంగించాడో అంతే వేగంగా కనుమరుగైపోయాడు కాదు కాదు కనుమరుగు చేశారు ఒక పేద కళాకారుడు పంజాబ్ జానపద ప్రపంచాన్ని ఎలా ఉర్రుత లొగించాడో తెలిసి ప్రపంచమే ఆశ్చర్యపోయింది గొంతు వినేందుకు అమెరికా ఆస్ట్రేలియా లండన్ లోని సిక్కులు ఫోన్లు చేసి రమ్మని బ్రతిమలాడుకునేవారు ఆయన కానీ పంజాబ్ చరిత్రలో నిలిచిపోయే కళాకారుడౌతాడని భావించిన క్షణంలోనే తుపాకీ గుళ్లు ఆయన గొంతులోకి దూసుకెళ్లిపోయాయి కోట్ల మందిని తన అద్భుతమైన పాటను అందించిన ఆ గొంతులోకి బుల్లెట్లు దూసుకెళ్లి ఆ గొంతు మోగబోయింది ఆయన్ను చంపింది ఎవరు ఆయన భార్యను సైతం బుల్లెట్లతో చిద్రం చేసిన దుండగులు ఎవరు అనేది సస్పెన్స్ ఏదేమైనా ఒక గొప్ప ప్రజా గాయకు ని పంజాబ్ కోల్పోయింది ఆ గొప్ప కళాకారుడి జీవితం తెలుసుకోవాలి అంటే ఈ స్టోరీ చూడాల్సిందే అమర్ సింగ్ చెంకీలా పంతొమ్మిది వందల అరవై జూలై ఇరవై ఒకటిన పంజాబ్ లోని దుర్గీలో పుట్టారు తండ్రి హరిరామ్ సింగ్ తల్లి కర్తార్ కౌర్ చిన్న చిన్న పనులు చేసి కుటుంబాన్ని పోషించేవారు ఐదవ తరగతి వరకే చదువుకున్నాడు అమర్ ఆ తర్వాత చదువులేదు కానీ ఎప్పటికైనా ఎలక్ట్రీషియన్ కావాలనుకున్నాడు తనకు కరెంట్ రిపేర్ చేయడం అంటే చాలా ఇష్టం ఎంత ప్రయత్నించినా కూడా ఎవ్వరు నేర్పేవారు కనిపించనే లేదు దీంతో ఒక మినిలో పనికి కుదిరి జీవితాన్ని మొదలు పెట్టాడు అమర్ సింగ్ కు ఒక స్నేహితుడున్నాడు అతని పేరు కుల్దీప్ సింగ్ ఇద్దరు ఆడుతూ పాడుతూ గడిపేవారు కుల్దీప్ అమర్ సైకిల్ మీద తెగ తిరిగేవారు అయితే అమర్ లోని టాలెంట్ కుల్దీప్ పసిగట్టేశాడు తన కోసం ఎన్నో పాటలు పాడేవాడు రాసి వినిపించేవాడు దీంతో కుల్దీప్ తన స్నేహితుడిని మ్యూజిక్ ట్రూప్ లో జాయిన్ అవ్వమని ప్రోత్సహించాడు పాడేందుకు ఛాన్స్ ఇవ్వకపోయినా సరే కనీసం నువ్వు రాసిన పాటలు చూసి నిన్ను చేర్చుకుంటానని ఎంకరేజ్ చేశాడు దీంతో మిలుల్లో పని మానేసి కుల్దీప్ సైకిల్ మీద షిండా దగ్గరకు తీసుకువెళ్లాడు షిండా అంటే అప్పటికే తన పాటలతో పంజాబ్ మొత్తాన్ని ఊపేస్తున్న మరో గాయకుడు అమర్ రాసిన పాటలు చూసి షిండేకు మతిపోయింది నువ్వు రాసిన పాటలలో పల్లె జీవితం ఉంది పల్లె జీవనం ఉంది కావాలి నాకు అంటూ చేర్చుకున్నాడు ఆ తర్వాత అతనిని ట్రూప్ లో పర్మనెంట్ మెంబర్ చేసేశాడు అయితే అమర్ ఈ లోపు మంచి విద్వాంసుడి దగ్గర సంగీతంతో పాటు హార్మోనియం కూడా నేర్చుకున్నాడు అప్పుడప్పుడు సైట్ సింగర్ గా పాడుతూ ఉన్నాడు వందల పాటలు రాసి షిండే కు లక్షల రూపాయలు సంపాదించి పెట్టాడు అమర్ కానీ తనకిచ్చేది చిల్లరే దీంతో అమర్ కు అసంతృప్తి పెరిగింది జీవితం ఇలా సాగుతూ ఉండగానే అమర్ కు మ్యారేజ్ కూడా అయిపోయింది అలాగే ఒక కొడుకు ఇద్దరు కూతుళ్లు కూడా పుట్టేశారు ఇక షిండా దగ్గరే పాటలు పాడుతూ లైఫ్ సెటిల్ చేసుకుందాం అనుకున్నాడు అయితే ఈ టైంలోనే షిండా ట్రిప్ కెనడాకు వెళ్తోంది ఆ సమయంలో తనను కూడా కెనడాకు తీసుకెళ్తాడని అమర్ బట్టలు సర్దేసుకున్నాడు పాస్పోర్ట్ కూడా సిద్ధం చేసుకున్నాడు కానీ తనతో పాతిక పాటలు రాయించుకొని అతడు వదిలేశాడు అంతేకాదు షిండా గ్రూప్ లో అతనికి తోడుగా పాడే సింగర్ సోనియా కాకుండా మరో సింగర్ గుల్షన్ కోమల్ ను కెనడా టూర్ కు తీసుకెళ్లాడు దీంతో ఆమె కూడా అప్సెట్ అయిపోయింది ఇక అమర్ నిరుత్సాహంతో ఇంటికి ఈ సమయంలో అమర్ సింగ్ టాలెంట్ ను వాడుకోవాలని తన భర్తతో కలిసి కుట్ర పనింది సోనియా ఆమె భర్త కలిసి అమర్ సింగ్ ఇంటికి వచ్చారు మనము కలిసి ఆల్బమ్ చేద్దామని మీకు ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తామని చెప్పారు దీంతో ఊపులో అద్భుతమైన జానపదాలు రాసేశాడు అమర్ సోనియాతో కలిసి ఎనిమిది పాటలు కూడా రికార్డ్ చేశాడు అవి షిండా గ్రూప్ తమ టూర్ నుంచి ముగించుకుని వచ్చేసరికి రికార్డు సృష్టించాయి అంతేకాదు అవే పాటలతో ఊరురా మ్యూజిక్ లు కూడా ఏర్పాట్లు చేసి దుమ్ము దులిపేశారు అయితే వచ్చిన లాభాలు తక్కువ చూపించి ట్రూప్ కు మేనేజర్ గా వ్యవహరిస్తున్న సోనియా భర్త మోసం చేయడం మొదలు పెట్టాడు అమర్ సింగ్ ను వాడుకొని సంపాదించుకునేందుకు సోనియా దంపతులు అలవాటు పడిపోయారు సోనియా పాడగలదు కానీ ఆమెకు మేల్ సింగర్ తోడులేడు పైగా పాటలు రాయటం చాత కాదు దీంతో తన స్నేహితుడు కుల్దీప్ దగ్గర తన బాధను వెళ్ళగక్కాడు అమర్ అయితే స్నేహితుడు వెంటనే మరో సలహా ఇచ్చేశాడు ఎవరో ఎందుకు మనమే ఓ సోలో ట్రూప్ ఏర్పాటు చేసుకుందాం నువ్వు పాడగలవు రాయగలవు మంచి ఫీమేల్ సింగర్ కావాలి వెతుకుదాం అని వేట మొదలు పెట్టారు నెల రోజుల్లోనే తమతో పడిన పాత స్నేహితురాలైన అమర్ జ్యోత్ అనే సింగర్ ని సూచించారు ఆమెను పిలిపించి వాయిస్ టెస్ట్ కూడా చేశాడు అమర్ సింగ్ ఆమె గొంతులో పల్లె జానపదం ప్రతిధ్వనిస్తుందని గ్రహించి కొన్ని కూడా ఆమెకు నేర్పారు ఇక తన ట్రూప్ కోసం నెల రోజుల సమయం కేటాయించి అద్భుతమైన పాటలు రాసుకున్నాడు అమర్ అవి ఎప్పటికీ పంజాబ్ లో మోగుతూనే ఉన్నాయి ఇంకా చెప్పాలి మంచి అని చెప్పవచ్చు అంతేకాదు పల్లె జానపదానికి మంచి బీట్ ఉండేలా ట్రూప్ లోని కొత్త కొత్తదనం చూపించాడు అమర్ ఇటు అయిపోయింది అవి కాకుండా ఖర్చులు అదనం ఇక రాత్రి సమయాల్లో అయితే డబుల్ చార్జ్ చేసేసేవాడు అమర్ రాసిన పాటలు పంజాబ్ ను ఊపుతూ ఉన్నాయి క్లాస్ మాస్ అనే తేడా లేదు పల్లెలు పట్టణాలు అమెరికా కెనడా అనే తేడా లేకుండా పారేస్తూ ఉన్నాయి విదేశాలకు వెళితే లక్షల్లో ఆఫర్ చేసేవారు సినిమా సంగీతాన్ని కూడా మరిచిపోయేలా చేశాడు అమర్సింగ్ చంకీలా ఇద్దరు కలిసి తిరుగుతుండగానే ప్రేమలో పడిపోయారు ఆమె మొదటి కూడా చనిపోయింది ఇక పిల్లల కోసమో ఎవరి కోసమో కానీ అమర్ జ్యోతిని వెంటనే పెళ్లి చేసుకున్నాడు అమర్ అమర్సింగ్ ఇంటి ముందు జాతర ఉండేది అతని డేట్లు తీసుకునేందుకు వందల మంది క్యూలో ఉండేవారు మరికొంతమంది అయితే ఎమ్మెల్యేలు ఐఏఎస్ లు ఐపీఎస్ ల రికమెండేషన్స్ తో వచ్చేవారు అంత డిమాండ్ ఉన్నా కూడా నాలుగు వేలు అడిగితే వేలు ఇరవై వేలు ఇచ్చేందుకు మొగ్గు చూపేవారు కానీ మాట మీద నిలబడే వ్యక్తి అమర్సింగ్ నా ట్రూప్ కు ఎంత చార్జ్ చేస్తానో అంతే తీసుకుంటాను ఎక్కువ వద్దు ఒకవేళ రేటు పెంచితే నేనే చెబుతానని కూల్ గా చెప్పేవాడు మొత్తానికి కపుల్ పేర్లు మారుమోగుతూ ఉన్నాయి అమర్సింగ్ కపుల్ ఇంటర్వ్యూలు మీడియాలో కూడా మొదలు పెట్టేశాయి ప్రత్యేకంగా అమర్ జ్యోతులతో కలిసి ఒక ప్రోగ్రామ్ టెలికాస్ట్ చేసింది ఆ తర్వాత సినిమాల కోసం పాటలు రాయడం పాడటం చేసేవారు వారి జీవితం ఊపిరి పీల్చుకోవడానికి కూడా సమయం లేనంతగా సాగుతోంది కావలసినంత డబ్బు సంపాదించారు దుబాయ్ కెనడా అమెరికా ఆస్ట్రేలియాతో తమ సిక్కు కమ్యూనిటీ ఉన్న ప్రతి చోట అమర్సింగ్ దంపతులు తమ జానపదాలతో దుమ్ము రేపారు పల్లెల్లో ఆయన పాట కోసం చెవులు కోసుకునేవారు మద్యం పెళ్లిళ్ళు అక్రమ సంబంధాలు పిల్లలు సంసారం చదువులు జీవితం మరణం పుట్టుక ఇలా ప్రతి సబ్జెక్టు మీద పాటను రసవత్రంగా పాడేవారు ఆయన పాడుతుంటే ప్రతి కాలు కదలాల్సిందే ఎవరైతే తనతో మోసం చేశారో వారందరినీ దాటేసి వెళ్లిపోయాడు అమర్సింగ్ వాళ్లేమో అమర్సింగ్ వదిలేసిన చిన్న చితక కన్సర్ట్లను చేసుకుంటూ జీవితాలను సాగిస్తూ ఉన్నారు తన దగ్గర పనిచేసే వారికి నిజాయితీగా డబ్బులు ఇచ్చేవాడైనా ఎవరికైనా డబ్బు అవసరం ఉందంటే చాలు లెక్క అడగకుండా ఇచ్చేసేవాడు తన పాటతోనే కాదు మంచితనంతో కూడా గెలిచాడు అమర్సింగ్ అమర్సింగ్ అమర్ జ్యోతుల మ్యూజిక్ ప్రోగ్రామ్ ఉందంటే ఎనభైల్లో పల్లెటూళ్లు జాతరలను తలపించేవి వేల మంది బళ్ళు ట్రాక్టర్లు కట్టుకుని ఆయన పాటలు వినేందుకు వచ్చేవారు తన పాటల హోరు సాగే సమయంలోనే పంజాబ్ లో కలిస్తాన్ ఉద్యమం జోరుగా సాగుతుంది వైపు పోలీసుల బందోబస్తులు రాజకీయాలు సాగుతున్నా వాటిని పట్టించుకోలేదు అమర్సింగ్ మార్చి ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో లో మధ్యాహ్నం రెండు గంటలకు మ్యూజిక్ కన్సర్ట్ చేసేందుకు ఒప్పుకున్నారు అమర్సింగ్ అప్పటికి వారి రేంజ్ నాలుగు వేల నుంచి ముప్పై వేలకు చేరుకు పదకొండు గంటల సమయంలో రెండు కార్లతో తన బృందం బయలుదేరింది అంబాసిడర్ కార్ లో ముందు తన ఇద్దరు సిబ్బంది కూర్చున్నారు వెనుక అమర్ సింగ్ ఆయన భార్య అమర్జోత్ కూర్చున్నారు కార్లు వెళుతూ ఉన్నాయి ఇక మోహాసాం పూర్ వైపు వేలాది మంది బారులు తీరారు వీరిద్దరు కోసం అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు బైకులు ట్రాక్టర్లు ఎడ్లబళ్ళు కాలి నడకన ఆడా మగ చిన్న పెద్ద తేడా లేకుండా జనం తండోపతండాలుగా వస్తూనే ఉన్నారు జనం ఒకవైపు వెళుతూ ఉంటే రోడ్డు మీద కార్లు వేగంగా వెళుతున్నాయి వీరి కారు కూడా ఆ కార్ ఉంది అయితే సడన్ గా బైక్ పై ఇద్దరు దుండకలు వచ్చారు మెషన్ల గన్లు పట్టుకుని అమర్సింగ్ కారు నాపారు వారిపై విచక్షణ రహితంగా కాల్పులు జరిపేశారు ఆ తర్వాత వెనుకైనా అమర్సింగ్ దంపతుల దగ్గరకు వచ్చి జరిపి అక్కడ నుంచి పారిపోయారు జనం ఏం జరుగుతుందో అర్థం చేసుకునే లోపే దుండగలు పరారైపోయారు ఇక అమర్ సింగ్ తో పాటు మరో వెహికల్ కూడా వస్తూ ఉంది వారు కాస్త దూరంగా ఉన్నారు ఆ వెహికల్ వచ్చి వారు దిగి ఆస్పత్రికి తరలించిన అప్పటికే చనిపోయినట్లు డాక్టర్లు ప్రకటించారు అమర్సింగ్ అమర్జోత్ తో పాటు అతని ఇద్దరు సిబ్బంది కూడా చనిపోయారు అమర్సింగ్ హత్య వ్యాప్తంగా సంచలనం సృష్టించింది నిందితులను శిక్షించాలని లక్షల మంది రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేశారు మరోవైపు అమర్సింగ్ దంపతులు భయపడి కేసు పెట్టలేదు అయినా పోలీసులు హత్య కేసును నమోదు చేసి విచారణ జరిపిన ఎవరో పట్టుకోలేకపోయారు పోలీసుల అనుమానం ప్రకారం మూడు రకాల అనుమానాలను వెలుబుచ్చారు అమర్సింగ్ పాటల్లో కొన్ని మతానికి వ్యతిరేకంగా ఉన్నాయని ఖలిస్తాన్ ఆగ్రహం వ్యక్తం చేసింది కానీ అతను పాడిన భక్తి పాటలు నేటికి సూపర్ హిట్లుగానే ఉన్నాయి ఇక కొన్ని తప్పుడు పదాలు ఉన్న పాటలన్నీ వెనక్కి తీసుకుని అంతకు ముందే సిక్కు కమిటీ ముందు హాజరై క్షమాపణ కూడా చెప్పాడు అయినా అమర్సింగ్ పాటలో నచ్చక కలిస్తాన్ తీవ్రవాదులు హత్య చేసి ఉండవచ్చు లేదంటే తనకు పోటీగా ఉన్న ఐదు పెద్ద గ్రూపులలో ఎవరైనా ఈ హత్యకు పాల్పడి ఉండవచ్చు తమ కళ్ల ముందే పాతికేళ్ల కుర్రాడు పంజాబ్ ను తన జానపద పాటలతో షేక్ చేస్తూ ఉంటే అసూయతో కూడా చంపి ఉండవచ్చు అంటారు పోలీసులు అధికారులు అన్ని కోణాల్లో విచారణ జరిపిన ఆధారాలు లేక అమర్ సింగ్ కేసు ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది ఈ కాలంలో అమర్సింగ్ ఉంటే సోషల్ మీడియాను అల్లా ఉండేవారు అయినా సరే ఎనిమిదిలో చనిపోయిన లో సైతం అమర్ సింగ్ పాటలను మైమర్పించలేకపోయారు ఇతర సింగర్స్ ఇప్పటికీ అమర్ సింగ్ పంజాబ్ లో ఓ లెజెండరీ సింగర్ చిన్న వయసులో ప్రాణాలు పోవడంతో ఎన్నో సంచలనాలు ఆగిపోయాయని చెప్పాలి మరి అమర్ సింగ్ టాలెంట్ పై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి